ఇప్పుడైతే మనం ముందుగా స్టవ్ వెలిగించేసుకున్నాము. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకుందామండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక కొంచెం పప్పు దినుసులు అయితే వేసేసుకొని అవి బాగా ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం వచ్చేసి మనం పచ్చిమిర్చి ముక్కలు ఒక నాలుగైతే వేసేసుకున్నాము. తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసేసుకున్నాము. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మనకైతే ఫ్రై అయిపోయి కొంచెం కలిపి పెట్టుకొని కొంచెం వెల్లుల్లి రెప్పలు అయితే ఒక ఆరు వెల్లుల్లి రెప్పలు అయితే వేసేసుకున్నాము. వెల్లుల్లి రెప్పలు అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయండి. మనకైతే ఫ్రై అయితే నీట్గా అయిపోయాయి. ఇప్పుడు అందులోనే ఉల్లిపాయ పేస్టు అలాగే టమోటా పేస్టు మిక్సీకి వేసుకొని పెట్టుకున్నాం కదా, అవి అయితే యాడ్ చేసేసుకున్నాము. ఈ గ్రేవీ బాగా మనకైతే ఫ్రై అవ్వాలండి. కొంచెం సేపు కలిపెట్టుకొని మనమైతే మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాం. మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలిపెట్టుకొని బాగా అంతా కలిసేలాగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులోనే కొంచెం మంచి మిరప్పొడి, గుంటూరు మిరప్పొడి అయితే ఎర్రటి మిరప్పొడి అయితే వేసేసుకున్నాము. ఒక రెండు స్పూన్లు అయితే మిర్చి అయితే వేసేసుకున్నాము. మన నాటుకోడి పులుసులోకి అయితే గ్రేవీ అయితే తయారు చేస్తున్నామండి. అలాగే కొంచెం చిటికెడు పసుపు కూడా ఇందులోనే మనం యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి మీరు. అందులోనే మనం అయితే కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నామండి. కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నాము. ఈ గ్రేవీని గరిటతో కొంచెం కలబెట్టుకొని ఈ విధంగా నీట్గా అయితే మనం గ్రేవీని బాగా కలబెట్టుకోవాలండి.
చికెన్ కర్రీ చాలా కష్టం అనుకుంటారండి నాటుకోడి పులుసు. అది చాలా సింపుల్. అది మనకైతే ఒక్కసారి మీరు చేశారంటే ఏ కర్రీ అయినా ఏదైనా మనం చేసుకోవచ్చు నీట్గా అయితే చక్కగా. ఈ విధంగా గ్రేవీ మొత్తం నీట్గా చక్కగా కలిపెట్టుకొని కొంచెం సేపు మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మనకి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. మూత తీసి చూస్తే గ్రేవీ బాగా మనకైతే ఉడుకుందండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో మనం నాటుకోడి ముక్కలు అయితే వేసేసుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు అయితే మనం నీట్గా వేసేసుకోవాలి. మనం లివర్ కూడా వేసుకుంటున్నామండి, లివరు నాటుకోడి పులుసు. అయితే మనం గరిటతో ఈ ముక్కల్ని బాగా కలుపుకోవాలండి. గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి మనం అయితే నీట్గా. ఈ విధంగా అయితే గ్రేవీని అయితే మనం నీట్గా కలుపుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. మనం ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ముక్కలు వేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అయితే మనకు బయటకు వచ్చిందండి. ఇది ఇంకా బాగా మనకైతే కుక్ అవ్వాలి. ముక్కలు అయితే గట్టిగా ఉంటాయి, మనం అయితే బాగా ఉడికించుకోవాలి. చూసారా, గ్రేవీ అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం మనము. మనం ముక్కలు మునిగే వరకు అయితే వాటర్ యాడ్ చేసుకున్నామండి. ఎక్కువ కూడా వాటర్ యాడ్ చేసుకోవద్దు. మీకు గ్రేవీ ఎంత కావాలో అంతవరకు మీరు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే బాగా కుక్ అయిందండి.
మనకి నాటుకోడి పులుసు అయితే బాగా ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. అందులో మనం ఇంటికాడ దంచుకున్న మసాలాలు అండి, మంచి మసాలా మనమైతే పొడులు అయితే ఇంటి దగ్గరే దంచుకుంటాము. పొడి అయితే మనం వేసేసుకుందామండి. చికెన్ మసాలా ఏం మనం వాడలేదు, ఇంటికాడ దంచుకున్న మసాలా అయితే మనం వేసుకున్నాము. ఇప్పుడు అందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే యాడ్ చేసుకున్నాము. అంతేనండి, మన నాటుకోడి పులుసు అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు రాగి సంగటి చూపిస్తాను. ఇందులోకి కాంబినేషను రాగి సంగటి ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఈ గ్రేవీ అయితే ఒక్కసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఉడికించుకోండి అండి. మన గ్రేవీ అయితే చూసారా ఎలా ఉడికిందో. దీన్ని రాగి సంగట్లో వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా ఓహో అద్భుతంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం ఒక బౌల్లోకి అయితే వాటర్ యాడ్ చేసుకొని బియ్యం అయితే వేసేసుకొని నానబెట్టుకున్నామండి. స్టవ్ అయితే వెలిగించేసుకుంటాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఆ బియ్యం కడాయి అట్టే దాని మీద పెట్టేసి బాగా రైస్ ఉడికిన దాకా పెట్టుకోవాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఒక్కసారి రైస్ని అయితే గరిటతో కలిపెట్టుకోవాలి. మనం అయితే అట్ట తిప్పుకొని వదిలేసుకోవాలండి. చూసారా రైస్ అయితే ఎలా ఉడుకుతుందో. రైస్ అయితే బాగా ఉడికిందండి మనకి. నెక్స్ట్ మనం దించేసుకొని ఇంకేం లేదండి, మన స్టైల్లో రాగి పిండి దాంట్లో వేసేసుకొని చూసారా మన గరిట లేకపోతే లేక ముద్దకం పెట్టి తిప్పుతూ ఉన్నాను. రాగి ముద్దకైతే, రాగి సంగటికైతే ముద్దకం ఉండేది నా చేతిలో ఉండేది, బాగా కలుపుతూ ఉన్నాను. మన రాగి సంగటి నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే మీరు నీట్గా దాన్ని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఎందుకంటే రాగి పిండి ముద్దలు కట్టేస్తుంది కాబట్టి మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా కలుపుకోవాలండి. చూసారా, అంతేనండి, సింపుల్గా మనం రాగి సంగటి అయితే తయారు చేసుకోవచ్చు. ఇదేమో పెద్ద పనేం కాదు, చాలా సింపుల్గా అయితే మీరు రాగి సంగటి రాగి ముద్ద అయితే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం లేదండి, మనం తినేదేనో అది చూపిస్తాను మీకు. రెడీ. ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్, మీరు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని చూసారా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మన గెరిట మాత్రం అదిరిందండి, ముద్దకం గెరిట. చూసారండి మన రాగి సంగటి చుట్టూ ఆనియన్స్ అలాగే నాటుకోడి పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని ఒక పట్టు పట్టేద్దాం మనం అయితే. రాగి సంగటి నాటుకోడి పులుసుకి కాంబినేషన్ అంటే అదుర్స్ అండి. ఇప్పుడు దీన్ని తింటాను, చూస్తా ఉన్నాండి. ఈ నాటుకోడి పులుసులో ఈ రాగి సంగటి అద్దుకొని ఆ విధంగా తింటే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. ఈ విధంగా బాగా కలుపుకొని వరే వా, సూపర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. రాగి సంగటిలో ముక్క పెట్టుకొని ఆ రుచే వేరండి. అనేను ఒక్కొక్క ముక్క పెట్టుకొని తింటుంటే మామూలుగా లేదు. రాగి సంగటి నాటుకోడి పులుసు అయితే వేరే లెవలేను. అబ్బా అద్భుతంగా ఉందండి. Okay friends, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.